హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే Meesho నుంచి పర్చేస్ చేసిన మంచి పట్టు చీరల కలెక్షన్ పార్ట్ టూ అనుకోవచ్చు. మీరు మార్నింగ్ ఒక పట్టు చీరల కలెక్షన్ పెట్టాను కదా, ఇది పార్ట్ టూ అనే అనుకోవచ్చు. చాలా మంచి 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 చీరల కలెక్షన్ అండి, మిస్ చేసుకోవద్దు. సూపర్ కలెక్షన్ ఇప్పుడు నేను చూపించబోతున్నా. అది కూడా మనందరం ఎఫోర్డ్ చేస్తే మంచి బడ్జెట్లో శారీస్ అనమాట. సో మీకు ఏం నచ్చితే అది మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఈ రోజు Meeshoలో మా మెగా ఫెస్టివ్ సేల్ అనేది రన్ అవుతుంది. సెవెంటీ పర్సెంట్ ఆఫర్ అండి. మనకి దసరా బతుకమ్మకి కావాల్సిన పట్టు చీరలన్నీ చూపించబోతున్నాను. సో చాలా మంచి కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోవద్దు. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ ఇంక ఇదే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ ఇందాక నేను కట్టుకున్న చీర ఇప్పుడు నేను చూపించబోతున్నాను. ఎంత బాగుందో తెలుసా? మీరు ఆల్రెడీ చూసారా చీర కట్టుకుంటే లుక్ ఎలా ఉంది ఏంటి అనేది. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అలా పడిందండి శారీ. నేను ఖచ్చితంగా తీసుకోమని చెప్తాను, ఎందుకు అంటే ఇది కలర్ కాంబినేషన్ అనేది ఇంతవరకు ఎవరు వేసుకుని కలర్ కాంబినేషన్ అనమాట. చాలా కొత్తగా వచ్చింది కలర్ కాంబినేషన్. నాకు మెయిన్ కలర్ కాంబినేషన్ అనేది చాలా యూనిక్గా అనిపించింది. ఇప్పుడు చాలా ఫ్రెష్గా ఉన్న కలర్ కాంబినేషన్ శారీ అనమాట ఇది. ఇది వచ్చేసి పళ్ళు పాటు, పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది చూడండి. కలర్ బ్లౌజ్ ఇచ్చుంటే కంప్లీట్లీ ఆడ్ లుక్ ఉండేదండి. సో డెఫినెట్ గా చెప్తాను, అప్పుడైతే కంప్లీట్లీ ఆడ్ లుక్ ఉండేది, ఇప్పుడైతే అలా లేదు. ఎంత బాగుందో ఈ కలర్ బ్లౌజ్ ఇచ్చి ఇక్కడ బోర్డర్ ఇవ్వడం వల్ల సూపర్ హైలైట్ అయిపోతుంది. సో మీరు ఇలాగే స్టిచ్ చేయించుకొని వేసుకుంటే ఇంకా బాగుంటుంది. బట్ ఇప్పుడు నేను నా దగ్గర ఉన్న బ్లౌజ్ తో వేసుకున్నాను కాబట్టి నా కలర్ కూడా చాలా బాగా నచ్చింది. సూపర్ గా ఉందండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. ఫస్ట్ టైం మా హస్బెండ్ చీర కట్టుకోగానే చాలా బాగుందని చెప్పారు. సో చాలా బాగుందన్నమాట. చూడండి పైన బోర్డర్ అండ్ ఇంకా శారీ మొత్తం బ్లౌజ్ మొత్తం చూస్తే ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. అండ్ కింద కూడా ప్యాటర్న్ సూపర్ గా వచ్చింది. ఇది మనకి బ్లౌజ్ మంచి onion pink and board blouse కూడా చూడొచ్చు మీరు. ఇక్కడ దగ్గర నుంచి డిజైన్ కూడా ఇదిగోండి ఇలా ఇచ్చారు. సో దగ్గర నుంచి చూపిస్తున్నా క్లియర్ గా అర్థమవుతుంది. డిజైన్ కూడా చాలా బాగుంది. ఇలాంటి చీరలు కట్టుకొని ఒక ఈవెంట్కి వెళ్ళామంటే అసలు ఈ చీర ఎక్కడ కొన్నారు ఏంటి అనే డీటెయిల్స్ అయితే కంపల్సరీ వస్తాయి. ఎందుకంటే రెగ్యులర్ కలర్ కాదు, యూనిక్ గా ఉంది కాబట్టి ఖచ్చితంగా అందరూ అందులో మీరే యూనిక్ అవుతారు అండ్ మిమ్మల్ని ఖచ్చితంగా అడుగుతారు ఎక్కడ ఏంటి అనేది. ఇంక ఇలా అయితే వచ్చింది శారీ మొత్తం. ఇంకా చీర మొత్తం చూస్తే ఇది ఎయిట్ హండ్రెడ్ అండ్ సెవెంటీ అట్లా పడిందండి. కంప్లీట్లీ వర్త్ it అనిపించింది నాకైతే ఈ శారీకి పెట్టిన ప్రైస్. ఇక్కడ చూసినట్టయితే మనకి డిజైన్ పీచ్ కలర్, పీచ్ మిఠాయి అంటాం కదా, ఆ డిజైన్ అయితే వచ్చింది. చాలా బాగుంది, చక్కగా ఉందన్నమాట కలర్ కాంబినేషన్. సో ఇది ఖచ్చితంగా అవుట్ ఆఫ్ స్టాక్ వస్తుందండి. మీకు డెఫినెట్ గా నచ్చితే పర్చేస్ చేసేసుకోండి వెంటనే. ఏ ఒకేషన్కైనా కూడా మీరు ఏ ఈవెంట్కైనా కూడా మీరు హ్యాపీగా వేసుకోవచ్చు. అంటే మనం ఫెస్టివల్స్ ఏ ఫెస్టివల్స్ కైనా కూడా మీరు చక్కగా వేర్ చేయొచ్చు అనమాట. ఇలా అయితే వచ్చింది శారీ మొత్తం, చాలా చక్కగా ఉందండి. లంగా జాకెట్లు కూడా కుట్టించవచ్చు, మంచి కలర్ కాంబినేషన్ లంగా జాకెట్లు కూడా చాలా బాగుంది ఈ శారీ. నేనైతే hundred and one percent recommend చేస్తాను, తప్పకుండా పర్చేస్ చేసుకోండి. ఇది మన ఫస్ట్ శారీ అనమాట. సో ఇప్పుడైతే నేను ఒక జ్యువెలరీ చూపిస్తాను. నేను నా మెల్ల వేసుకున్నాను కదా ఈ జ్యువెలరీ, యాక్చువల్గా జ్యువెలరీ వీడియో చేశాను, ఆ టైంకి ఇది రాలేదనమాట, ఇప్పుడు వచ్చింది. అందుకని చెప్పి నేను వెంటనే వేసుకొని చూపిస్తున్నాను. అంటే ఇది నెక్స్ట్ డే వచ్చింది, జ్యువెలరీ వీడియో ముందే షూట్ చేశాను. సో ఇది చూడండి, ఇది వచ్చేసి కాంబో వచ్చింది మనకి. ఇట్లా long chain, short chain and పాపిడి బిళ్ళ ఇవన్నీ కలిసి కాంబో వచ్చింది. చాలా మంది అడుగుతున్నారు, మనకి హిప్ బెల్ట్ కూడా వచ్చింది. చాలా మంది అడుగుతున్నారు అక్క మంచి జ్యువెలరీ లాంగ్ సెట్స్ చెయ్యండి గోల్డ్ ప్లేటెడ్ లో. సో నేను ఇది నేనైతే బెస్ట్ జ్యువెలరీ అని అయితే చెప్తానండి. మనకి ఇట్లా మొత్తం కాంబో వచ్చేసి eight fifty to nine hundred రేంజ్కి వచ్చింది. ఇది మనకి నెక్ సెట్ ఇట్లా పైకి వస్తుంది, ఇంత హెవీ అయిపోతుంది. నేనే అసలు ఇంత హెవీగా ఉంటానని నేను పెట్టుకోలేదు పైది కూడా. సో చూడండి, ఇది మనకి సెట్ ఇట్లా పైకి, ఇది కిందకి వస్తుంది. సో సెట్ కూడా చూపిస్తున్నాను, ఒకసారి దగ్గర నుండి చూడండి. ఇలా అయితే వచ్చింది. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఈ డిజైన్ లో ఇది వరకు మ్యాట్ ఫినిషింగ్ లో వచ్చేవండి, ఇప్పుడు చక్కగా గోల్డ్ మనకి ఇది చక్కగా టెంపుల్ ఫినిషింగ్ తో, టెంపుల్ ఫినిషింగ్ గోల్డ్ అన్నట్లు టెంపుల్ ఫినిషింగ్ తో వచ్చింది. చాలా బాగుంది జ్యువెలరీ అయితే, మీరు డెఫినెట్ గా తీసుకోవచ్చు. ఇది వేసుకుని బయటకు కూడా వెళ్ళొచ్చండి, మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. సో చక్కగా వచ్చింది జ్యువెలరీ అయితే, ఫినిషింగ్ అంతా. నెక్స్ట్ వచ్చేసి ఇది లాంగ్ సెట్ అనమాట. దానికి అది షార్ట్ చైన్ కదా, ఇది లాంగ్ చైన్. లాంగ్ చైన్ వచ్చేసి మనకి ఇంత వచ్చింది లెంత్, చూసారు కదా, పర్ఫెక్ట్ లెంత్ అంతా కూడా పర్ఫెక్ట్ గా సరిపోయింది. సూపర్ క్వాలిటీతో వచ్చిందండి. క్వాలిటీ పరంగా మీకు ఎలాంటి డౌట్ లేదు. మనకి చక్కగా మ్యాట్ ఫినిషింగ్ స్టోన్ క్వాలిటీతో వచ్చింది. నైన్ హండ్రెడ్ అలా పడింది ఖచ్చితంగా చెప్తాను. దానికి ప్రైస్ కి వర్త్ it. ఇది మనకి హిప్ బెల్ట్ అనమాట. హిప్ బెల్ట్ అనేది ఇలా ఇచ్చారు చూడండి, డిజైన్ మీకు కనిపిస్తుంది, ఇలా అయితే వచ్చింది. హిప్ బెల్ట్ క్వాలిటీ కూడా మనకి చక్కగా పెట్టుకోవడానికి పర్ఫెక్ట్ గా సరిపోతుంది హిప్ బెల్ట్ కూడా. ఇదంతా సెట్, కాంబో సెట్. ఇలా ఇదొకటి ఇదొకటి ఇట్లా ఇలా త్రీ వచ్చేసి కాంబో సెట్ వచ్చాయి. అండ్ దీనికి వచ్చేసి ఇయర్ రింగ్స్ వచ్చాయి, పాపిడి బిళ్ళ కూడా వచ్చింది. ఈ పాపిడి బిళ్ళ చాలా క్యూట్ గా ఉంది. ఇయర్ రింగ్స్ కూడా బాగా ఇచ్చారు. అసలు లాకెట్ ఎలా అయితే ఉంది ఇయర్ రింగ్స్ కూడా అలానే వచ్చింది చూడండి. ఇది వచ్చేసి మనకి ఇయర్ రింగ్స్ అనమాట. ఇదిగోండి చక్కగా ఇలా ఇయర్ రింగ్స్ అనేవి ఇలా ఇచ్చారు, చూసారా కనిపిస్తుందా? ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చాయి. ఇయర్ రింగ్స్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి, నైస్ గా వచ్చాయి అనమాట. ఇది ఇలా వచ్చింది రెండు కూడా. అండ్ ఇంకా దీనికి పాపిడి బిళ్ళ కూడా ఇచ్చారు, చూపిస్తాను. పాపిడి బిళ్ళ కూడా చిన్నగా సింపుల్ గా ఉంది, బాగుంది చూడండి. పెట్టుకున్నా కూడా పర్ఫెక్ట్ సరిపోతుంది అనమాట, బాగుంది. మరి పెద్దగా లేదు, మరి చిన్నగా లేదు, ఇలా అయితే వచ్చింది పాపిడి బిళ్ళ. సో ఇది కాంబో సెట్ మనకి పైన choker, neck set and long chain, hip belt, చౌలీలు, పాపిడి బిళ్ళ అండ్ ఇవన్నీ కలిపేసి మనకి నైన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఆ రేంజ్ లో ఆ కాంబోలో వచ్చింది. మీకు నచ్చితే తప్పకుండా పర్చేస్ చేసుకోండి, చాలా మంచి సెట్ అనమాట. అండ్ ఈ సెట్ కూడా నేను Meeshoలో పర్చేస్ చేసింది, ముందు వీడియోలో పెట్టాను చూడండి. ఇదైతే చాలా బాగుంది, సూపర్ క్వాలిటీ ఇది అనమాట.
ఇప్పుడైతే నెక్స్ట్ శారీ చూపిస్తాను. సో మన నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. ఇది కూడా చూడండి కలర్ కాంబినేషన్ అసలు ఎంత బాగుందో, మంచి కలర్ కాంబినేషన్ శారీ అండి ఇది కూడా. ఇది వచ్చేసి మనకి ఇలాగా పళ్ళు పాటు బ్లౌజ్ పార్ట్ ఇలా వచ్చేసింది అనమాట. ఎల్లో కలర్ లో వచ్చింది బ్లౌజ్. ఇది బ్లౌజ్ అనమాట. చూడండి ఇలాగా బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది. అండ్ కింద బోర్డర్ కూడా ఇలా వచ్చింది. సరే, నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా చాలా బాగా వచ్చింది అనమాట. ఇంకా శారీకి పళ్ళు పాటు ఇది పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చారండి. కింద బోర్డర్ తో ఇలా వచ్చింది. ఇంకా శారీ మొత్తం మీరు చూసుకోండి, లైట్ వెయిట్ అండి శారీ. అసలు కట్టుకున్నా కూడా చాలా బాగుంది. లిటిల్ బిట్ ఈ బోర్డర్ దగ్గర ఏంటంటే మనకి కొంచెం స్టిఫ్ గా అనిపించింది అంతే, లిటిల్ బిట్. మిగిలిందంతా చాలా బాగుంది. శారీ వచ్చేసి చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే వచ్చిందండి. డెఫినెట్ గా పర్చేస్ చేసుకోండి ఈ శారీ కూడా. పైన బోర్డర్ ఇలా వచ్చిందా అండ్ ఇంకా శారీకి కింద కూడా చక్కగా ఈ బోర్డర్ అనేది ఇలా వచ్చింది. ఈ బోర్డర్ చెక్ చేయండి, చాలా నీట్ గా ఉంది. కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి దీనిపైన. సో వేరే కలర్స్ కావాలని ట్రై చేయొచ్చు. నాకు ఈ కలర్ కాంబినేషన్ బాగా అనిపించింది అనమాట. కట్టుకున్నా కూడా అసలు భలే ఉందండి, అందంగా కనిపిస్తున్నాం, చాలా అందంగా కనిపిస్తాం. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఫొటోస్ కి వాటికి ఇంకా కలర్ అనేది కొంచెం డార్క్ గా పడుతుంది, చాలా బాగా ఎలివేట్ అవుతుంది, హైలైట్ అవుతుంది. సో నచ్చితే పర్చేస్ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది అండ్ ఇక్కడ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా వర్త్ it cost కి. ఓకేనా? ఇది మన next beautiful sari. Next sari వచ్చేసి ఇది పింక్ కలర్ అనమాట. లాస్ట్ టైం వీడియోలో రెడ్ కలర్ ఇచ్చాను కదా, నాకు తెలియకుండా రెండు కలర్స్ ఆర్డర్ చేశాను, ఒకటి రెడ్ ఒకటి పింక్ అనమాట. సో ఇది పింక్ కలర్ చూడండి, ఇది కూడా లైట్ వెయిట్ శారీ. పైన బోర్డర్ ఇంకా శారీకి ఇక్కడ టెజిల్ ప్యాటర్న్ ఇలా ఉంది. లైట్ వెయిట్ అండి, ఎంత లైట్ వెయిట్ అంటే కట్టుకుంటే కట్టుకున్న ఫీల్ ఉండదు, కానీ ఒక మంచి పట్టు చీర లుక్ అయితే తీసుకొస్తుంది. ఆ గ్రాండ్నెస్, ఆ రిచ్నెస్ అసలు ఎంత బాగుంటుందో చూడండి. ఇలాగా ఈ బ్లౌజ్ పైకి పక్క పర్ఫెక్ట్ మ్యాచ్ అయిపోయింది. అండ్ ఇక్కడ చూసారా ఇలా అయితే వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అండి, చాలా బాగుంది అనమాట. ఎవరికైనా బాగుంటుంది, మనకైనా మదర్స్ అయినా ఎవరైనా కట్టేసుకోవచ్చు ఈ శారీ, చాలా బాగుంటుంది. సో చక్కగా వచ్చింది అనమాట శారీ కలర్ కాంబినేషన్ కూడా. అండ్ దీనిపైన వచ్చిన డిజైన్ కూడా చాలా లేటెస్ట్ డిజైన్. సో ఎవరికైనా కావాలంటే ట్రై చేయొచ్చు. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా సూపర్గా వచ్చింది. చూసారా, ఇంకా శారీ మొత్తం మనకి ఇదే డిజైన్, లైట్ వెయిట్ అనమాట. స్టెప్స్ కూడా ఈజీగా పెట్టుకోవచ్చు, చిన్న చిన్న అకేషన్స్కి, ఫెస్టివల్స్కి, రిచువల్స్కి కట్టుకోవచ్చు హ్యాపీగా. సో ఇలా అయితే వచ్చింది శారీ. కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంది, మంచి పింక్ కలర్ పర్ఫెక్ట్ అనమాట. దేవి నవరాత్రులు తొమ్మిది రోజుల పింక్ కలర్ కూడా ఉంటుందండి. చాలా మంచి పింక్, దానిపైన ఇలా ఈ వర్క్ రావడం, ఈ డిజైన్ రావడం అనేది చాలా హైలైట్ చేశారు. చాలా యూనిక్గా ఉంది, కొత్తగా వచ్చిన మోడల్. Meeshoలో తప్పకుండా ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ శారీ. సో నెక్స్ట్ వచ్చేసి నేను ఈ శారీ చూపించాలనుకుంటున్నాను. సో ఈ శారీ కూడా చూడండి, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కాట్ ఆడిచ్చేస్తున్న శారీ అనమాట ఇది. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వచ్చేస్తున్నాయండి. బట్ ఈ కలర్ ఎంత బాగుందో, గోల్డ్ కలర్ చాలా రిచ్ గా ఉంటుంది, చాలా చాలా హల్చల్ చేస్తుంది ఇన్స్టాగ్రామ్ మొత్తం. ఈ శారీ మీకు నచ్చితే ట్రై చేయండి. ఇదంతా గోల్డ్ కలర్, ఎంత బాగుంటుంది గోల్డ్ కలర్, అసలు చాలా డిఫరెంట్ లుక్ అనేది ఇస్తుంది అనమాట గోల్డ్ కలర్ ఎప్పుడు. అండ్ ఇంక ఇక్కడ పళ్ళు చూస్తే మనకి ఇలా వచ్చింది. పళ్ళు కూడా చాలా యూనిక్ గా చూసారా, కనిపిస్తుందా డిజైన్ అయితే మంచి గ్రాండ్ గా యూనిక్ గా వచ్చింది. కింద బోర్డర్. ఇంకా శారీకి పళ్ళు చూడండి, వావ్, ఇంకా చీర మెయిన్ పార్ట్, శారీ మొత్తం మెయిన్ పార్ట్ ఇంత రిచ్గా వస్తుంది, ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా చాలా బాగుంది. అండ్ ఈ ఫ్లోరల్ డిజైన్ ఇలా రావడం అనేది చాలా యూనిక్ స్టైల్ అనిపించింది నాకు. ఇప్పుడు ఈ శారీస్ చాలా ట్రెండ్ అవుతున్నాయండి, ఇన్స్టాగ్రామ్లో అయితే మోస్ట్ ట్రెండ్ అవుతున్నాయి. సో మీరు తప్పకుండా పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి, చాలా బాగుంది అనమాట ఆ శారీ, చాలా యూనిక్గా ఉంది. అండ్ కింద బోర్డర్ కూడా ఇలా సూపర్గా వచ్చిందండి శారీ. ఇది మీరు తప్పకుండా ట్రై చేయండి, మదర్స్కైనా మనకైనా ఎవరికైనా బాగుంటుంది అనమాట ఈ సారీ. అండ్ ఈ రోజు రేపు మాత్రమే సేల్ రన్ అవుతుంది మీషోలో, సెవెంటీ పర్సెంట్ ఆఫర్. మీ కార్ట్లో ఉన్న అన్ని ప్రొడక్ట్స్ ఈ టూ డేస్లో పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి, చాలా బాగున్నాయి. అండ్ మన ఛానల్లో వీడియోస్ ఒక టెన్ డేస్ బిఫోర్, ఒక వన్ వీక్ బిఫోర్ వీడియోస్ అన్ని చెక్ చేయండి, మంచి మంచి కలెక్షన్ అనమాట. అండ్ నిన్న డోలా సిల్క్ శారీస్ కూడా పెట్టాను, మీకు ఏది నచ్చితే అది మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ కింద బోర్డర్ చూస్తే మనకి ఇలా వచ్చింది, చీర మొత్తం చాలా బాగుందండి. ఇంకా బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా ఉంది, సూపర్ కలెక్షన్. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మంచి రాయల్ బ్లూ శారీ కావాలి అనుకుంటే మీరు ఈ శారీకి వెళ్ళొచ్చు. చక్కటి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ లో శారీ అనమాట ఇది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, బ్లౌజ్ పార్ట్ రెండు ఒకే శారీ ఇచ్చారు. సో చూడండి, ఇది మంచి రాయల్ బ్లూ శారీ. ఇది కూడా మీషోలో చాలా లేటెస్ట్ గా వస్తున్న శారీ అనమాట. ఇట్లాగా ఇలా చూడండి, ప్రైస్ కూడా మనకి eight seven fifty to eight hundred range లో వచ్చింది. ఇది పళ్ళు పార్ట్ అనమాట. పళ్ళుకి కింద బోర్డర్ కూడా ఇలా వచ్చింది, చాలా బాగుంటుంది. అసలు రాయల్ బ్లూ అంటేనే కట్టుకుంటే ఆ రాయల్టీ వచ్చేస్తుంది, అందుకనే దానికి ఆ పేరు పెట్టారు అనిపిస్తుంది. చాలా బాగుంది. పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారనమాట. నాకేమనిపించింది అంటే పళ్ళు కూడా మనకి ఆ బ్లూ షేడ్ ఇచ్చేసి ఉంటే సరిపోయేది, ఇట్లా ఈ గోల్డ్ ఎందుకు ఇచ్చారు, కొంచెం డిఫరెంట్ గా అనిపిస్తుంది. అట్లా కాకుండా బ్లూ ఇచ్చేసి ఉంటే ఇంకా చాలా బాగుండేది అని నా ఫీల్ అనమాట. అండ్ ఇంకా శారీ మొత్తం చూస్తే ఇలా వచ్చింది. పైన బోర్డర్ చూసారా ఇలా ఉంది. అండ్ చీర మొత్తానికి మనకి ఇదే డిజైన్, చాలా బాగుందండి శారీ కూడా. అసలు డిజైన్ క్వాలిటీ అంతా కూడా సూపర్గా వచ్చింది. కింద కూడా బోర్డర్ అయితే ఇలా వచ్చింది. ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అయితే సూపర్ సూపర్ అనమాట. శారీ లెంత్ కూడా చాలా ఎక్కువ వచ్చిందండి. ఇలాగా రాయల్ బ్లూ శారీ కావాలి, ఇలాగ ఈ కలర్, ఇప్పుడు దేవి నవరాత్రులు తొమ్మిది రోజుల్లో తొమ్మిది కలర్లు కట్టుకుంటాం కదా బేసిక్గా, అలాగే ఈ కలర్ కాంబినేషన్ ఎవరి దగ్గర లేదు కావాలనుకుంటే ఈ శారీకి వెళ్ళొచ్చు. ఇది కూడా చాలా నైస్గా ఉందన్నమాట కలర్ కాంబినేషన్. సో నచ్చితే ట్రై చేయండి, ఓకేనా. ఇది మన నెక్స్ట్ శారీ అనమాట. ఈ శారీ కూడా మీషోలో చాలా లేటెస్ట్గా వస్తున్న శారీ. ఇది ఏంటంటే మొత్తం హాఫ్ వైట్ వచ్చి బోర్డర్ అనేది కాఫీ కలర్ వస్తుంది. సో నాకేమనిపించింది అంటే అక్కడ వాళ్ళు ఇచ్చినంత లెవెల్లో అయితే రాలేదు ఈ శారీ. చూపిస్తాను ఒకసారి. ఇది వచ్చేసి పళ్ళు పాటు బ్లౌజ్ పార్ట్ అనమాట. సో అక్కడ చూసినప్పుడు ఏమంటే ఈ బోర్డర్ అనేది ఏదైతే ఈ కాఫీ బోర్డర్ ఉంది ఇది కొంచెం హైలైట్ అయింది అనమాట. సో ఇలా వచ్చింది శారీ. మనకి కోరా ముస్లిం శారీస్ ఉంటాయి కదా, అలాగా ఆ ప్యాటర్న్ లో ఇది బ్లౌజ్ అనమాట. అండ్ ఇక్కడ నుంచి పళ్ళు స్టార్ట్ అయింది. ఇంకా శారీ అంతా చాలా సింపుల్ గా ఉందండి. ఇలాగ సింపుల్ గా కావాలనుకుంటే ఇలా ట్రై చేయండి. బట్ నా సజెషన్ ఏంటంటే ఈ శారీ కన్నా మిగిలిన శారీస్ కి వెళ్ళండి మీరు. ఇది కూడా చాలా బాగుంది, లేదనట్లేదు. ఈ బోర్డర్ అనేది చాలా రిచ్ గా ఇచ్చారు, బాగా ఇచ్చారు. బట్ నా నాకేమనిపించింది అంటే మిగిలిన శారీస్ ఇంకా బాగున్నాయి దీనికన్నా. సేమ్ ప్రైస్ మిగిలిన శారీస్ ఇంకా బాగున్నాయి. ఇది జస్ట్ కోరా ముస్లిం శారీ.
అండ్ కింద బోర్డర్ అనేది ఇది కొంచెం బాగా హైలైట్ చేశారు అంతే. ఇంకా చీర మొత్తం అదే. నేను అనుకున్న బ్లౌజ్ కాఫీ కలర్ బ్లౌజ్ ఇస్తారేమో అని, అలా ఇచ్చుంటే ఇంకా సూపర్గా ఉండేది. బట్ కొంచెం డల్ అనిపిస్తుంది నాకు ఎందుకో ఈ సారీ. సో ఫస్ట్ చూపించిన శారీస్కి మీరు వెళ్ళిపోవచ్చు. ఈ శారీ లాస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి, ఓకేనా. ఇది మన నెక్స్ట్ శారీ. అండ్ ఇంకా లాస్ట్ శారీ వచ్చేసి ఇది. ఈ చీర నేను అంతకు ముందు మీకు చూపించాను, ఒకటి ఒకసారి చూపించాను. సో అప్పుడు ఎవరైనా మిస్ అయి ఉంటే ఈ రోజు ఈ సేల్లో పర్చేస్ చేసుకోండి, చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది. శారీకి వచ్చేసి పళ్ళు పాటు ఇలా వచ్చింది, మీరు చూడండి. ఇక్కడ పైన ప్యాటర్న్, ఇంకా పళ్ళు మొత్తం ఇలా వచ్చింది. చాలా యూనిక్ గా డిజైన్ అంతా సూపర్ గా వచ్చిందండి. ఎవరికైనా కావాలంటే మీరు ఇప్పుడు ఈ రోజు ఈ సేల్లో పర్చేస్ చేసేసుకోండి. చాలా మంచి శారీ. అసలు ఈ శారీ కూడా చాలా ట్రెండింగ్ అయిన శారీస్ అనమాట. ఇవి కూడా ఇన్స్టాగ్రామ్ ని Meesho హల్చల్ చేసేసిన శారీస్. సో ఇప్పుడైతే తక్కువ ప్రైస్కి వస్తుందండి. నేను అయితే సిక్స్టీన్ హండ్రెడ్కు అలా పర్చేస్ చేశాను. మీకు అరౌండ్ ఇప్పుడు థర్టీన్ హండ్రెడ్ అలాగా ప్రైస్కి వచ్చేస్తుంది. సో మీరు ట్రై చేయండి నచ్చితే కనుక. చాలా బాగుంది శారీ అయితే మాత్రం, ఇలా వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా వచ్చింది, చూసారా, ఇది బ్లౌజ్ అనమాట. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే అప్పుడు తీసుకోలేదంటే ఇప్పుడైతే పర్చేస్ చేసేసేయండి హ్యాపీగా. ఇదేమి ప్లెయిన్ పార్ట్ కాదు, ఇది జస్ట్ ఇంతవరకు కట్టు చెంగికి మనం కట్టుకుంటాం కదా, సో అది ప్లెయిన్ పార్ట్ అయితే ఏం కాదు, ఓకేనా. ఇలా వచ్చింది ఈ సారీ. ఈ చీర కూడా చాలా బాగుంది, నేను కట్టుకొని చూపిస్తా, లుక్ వైజ్ గా అర్థమవుతుంది. సో అదనమాట. అండ్ నేను కట్టుకునే చీర కూడా మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. ఇన్ కేస్ ఆ వీడియోలో మిస్ అయితే ఇప్పుడు పర్చేస్ చేయాలంటే దీని లింక్ కూడా ఇస్తా. ఈ జ్యువెలరీ ఇవన్నీ Meeshoలో వేనండి, ఎంత బాగుందో. అండ్ ఈ హిప్ బెల్ట్ తీసుకోవడం అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు, ఎంత బాగుందో తెలుసా. మీరు నేను పెట్టుకున్న ప్రతిసారి అడుగుతూ ఉంటారు హిప్ బెల్ట్ గురించి. ఇలాంటిది ఒకటి తీసి పెట్టి ఉంచి పెట్టుకోండి, చాలా రిచ్గా గ్రాండ్గా కనిపిస్తాం అనమాట. అండ్ ఇదనమాట. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ ఉంటే సో చెక్ చేసి పర్చేస్ చేసేయండి. Thank you for watching, bye bye.